తనకు టిడిపి జనసేన కార్యకర్తలు ఇద్దరు సమానమేనని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు ఆయన జనసేన కార్యాలయానికి వెళ్లి జనసేన నాయకులతో సమావేశమయ్యారు ఈ సందర్భంగా ఆయన జనసేన ఉద్దేశించి మాట్లాడారు తన గెలుపు కోసం టీడీపీ కార్యకర్తలు కృషి చేశారని జనసేన కూడా భారీగానే కృషి చేసిందని ఈ నేపథ్యంలో ఇద్దరిని సమానంగా చూసుకుంటామని ఆయన పేర్కొన్నారు సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి చరిత్ర సృష్టించే అతిపెద్ద మెజార్టీతో ప్రజల ఆశీస్సులతో దేవుడి దయతో సొంతం నేను గత అనేక నెలలుగా చెప్తూ వచ్చా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఒక ప్రజా సునామీ రాబోతుంది ఆ సునామీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టుకుని పోతుంది రాజకీయంగా రాష్ట్రంలో యాభై ఏడు శాతం ఓట్లు నూట అరవైకి పైగా ఎమ్మెల్యే స్థానాలు యాభై ఏడు శాతం ఓట్లు తెలుగుదేశం పార్టీ కూటమి సాధిస్తుందని చెప్పాను అదే నిజమైంది ప్రజల మీద మించిన నమ్మకాన్ని ప్రజలు నిజం చేశారు ముఖ్యంగా నెల్లూరు ఊరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద పోటీ చేసిన నాకు ఊరల్ నియోజకవర్గంలో మిత్రపక్షాలుగా పొత్తు ధర్మంలో భాగంగా జనసేన బీజేపీ కార్యకర్తలు కష్టించి పనిచేశారు ముఖ్యంగా జన సైనికులు రూరల్ నియోజకవర్గంలో భారీ మెజార్టీతో నేను గెలిచేదానికి ఆర్నిస్గా కృషి చేశారు జనసేన అభ్యర్థి నెల్లూరు రూరల్లో సొంతంగా పోటీ చేస్తే ఏ విధంగా జన సైనికులు కష్టపడతారో ఆ విధంగా కష్టపడతారు అంతేకాకుండా ప్రత్యేకంగా రోజు చంద్రబాబు గారి రోడ్ షోలో చంద్రబాబు గారితో కలిసి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు రూరల్ నియోజకవర్గంలో రోడ్ షోలో పాల్గొంటుంది నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు చేసిన రోడ్ షో కూడా నా భారీ మెజార్టీకి ఒక కారణం అందుకే జన సైనికులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసేదానికి జనసేన కార్యాలయానికి నేను రావడం జరిగింది ఎన్నికల ముందు జనసేన కార్యాలయానికి వెళ్ళి నేను మాట చెప్పా అన్నీ సక్రమంగా జరిగి అన్నీ అనుకున్నట్టు జరిగి నేను ఎమ్మెల్యేగా ఎన్నికైతే గోరల్ నియోజకవర్గంలో జన సైనికుల్ని ప్రత్యేకంగా చూసుకుంటా నా కోసం కష్టం చేసిన ఏ ఒక్క జన సైనికుని కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటా జన సైనికుల గౌరవం సంక్షేమం ఈ రెండు జనసేన కార్యకర్తల గౌరవం సంక్షేమం రెండు కూడా అన్ని రకాల కూడా బాధ్యత తీసుకుంటానని మాట ఇచ్చా ఆ చెప్పిన మాట కట్టుబడి ఎన్నికలు పూర్తయిన వేళ జనసేన కార్యాలయానికి ప్రత్యేకంగా విచ్చేసి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం రూరల్ నియోజకవర్గంలో నా కోసం కష్టం చేసిన జనసేన కార్యకర్తలని ఎప్పటికి కూడా వాళ్ళ నమ్మకాన్ని ఎక్కడ కూడా ఇమ్ము చేయకుండా వాళ్ళ నమ్మకాన్ని నిజం చేస్తూ అడవడికి ఉంటుంది నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అధికారిక కార్యక్రమాలైనా మరి ఇతర కార్యక్రమాలైనా అన్నింటిలో కూడా జన సైనికుల్ని భాగస్వాములను చేస్తాం అదేవిధంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా జనసేనతో కలిసి ఒక అద్భుతమైన విజయాన్ని సాధించేదాన్ని కృషి చేస్తాం కష్టకాలంలో జనసేనలో కష్టం చేసి ముఖ్యంగా రూరల్ నియోజకవర్గంలో నాకు ఎన్నిక పనిచేసినటువంటి ప్రతి జన సైనికుడిని గుణం తీర్చుకుంటారని ఇక్కడ పాటించు తరచుగా ఈరోజు వచ్చామా వెళ్ళామని కాదు తరచుగా ఓ రెండు నెలలకు ఒకసారి ఓ మూడు నెలలకు ఒకసారి జనసేన కార్యాలయానికి ప్రత్యేకంగా చేసి వారితో మాట్లాడడం జరుగుతుంది అదేవిధంగా జన సైనికులందరికీ మనవి ఒకటే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం అంటే అది ఒక్క ఆ కార్యాలయమే కాదు తెలుగుదేశం జనసేన బీజేపీ రూరల్ నియోజకవర్గంలో ఉండే ఆ కార్యకర్తలందరూ కూడా ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఏ ప్రజా సమస్య పరిష్కారం కావాల్సి వచ్చినా ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా ఏ సూచన అయినా సలహా అయినా నేరుగా వచ్చి ఎమ్మెల్యే కార్యాలయానికి నాకు తెలియజేయవచ్చు అని చెప్పి నేను మరోసారి రూరల్ లేదు నా కోసం కష్టం చేసిన చెమట వచ్చిన జన సైనికులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ ఏ ఇబ్బంది నేను జనసేన కార్యకర్తని చెప్పొచ్చు ఒక నాలుగు సార్లు మీరు మాట్లాడితే మీ పేరు నాకు తెలుస్తుంది నేను మీకు పరిచయం అంతా ఎప్పుడు అవసరం ఉన్న కార్యాలయం కావచ్చు జనసేన కార్యాలయానికి ఇది మా సొంత కార్యాలయం అదే విధంగా వస్తారు ఊరల్ ఎమ్మెల్యే కార్యాలయం కూడా మీ సొంత కార్యాలయంగా గుర్తించి అన్ని రకాల కూడా మీకు అండగా ఉండే కార్యాలయం గుర్తించాలని చెప్పి కొన్ని కోరుతూ ఆ రోజు చెప్పిన మాట ఖచ్చితంగా కట్టుబడి ఉంటా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఏ విధంగా ఇస్తామో జన సైనికులకి బీజేపీ కార్యకర్తలకు కూడా అదే రకంగా ప్రాధాన్యమిస్తామో మనం సార్వత్రిక ఎన్నికలు ముగియడం సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ జనసేన పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఈరోజు నెల్లూరు రూరల్లో నుంచి నిలబడి తెలుగుదేశం పార్టీ తరఫున అత్యంత భారీ మెజారిటీతో గెలిచిన తర్వాత కూడా జనసేన పార్టీ కార్యాలయానికి విచ్చేసి జనసేన పార్టీలో నా కోసం పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి అండగా ఉంటా తెలుగుదేశం పార్టీ నాయకులకి ఏ విధంగా అండగా ఉంటానో ఆ విధంగా జనసేన పార్టీ కార్యకర్తలు కూడా అండగా ఉంటా అని చెప్పిన మా గౌరల్ ఎమ్మెల్యే శ్రీధర్ అన్న పెద్ద మనసుకి మేమందరం అభివాదం చేస్తున్నాం అదేవిధంగా రానున్న రోజుల్లో ఏ విధంగా అయితే ప్రతి జన సైనికుడు ఆయన గెలుపు కోసం పనిచేశాడో అదేవిధంగా ఆయన కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని గుర్తు ప్రతి ఒక్కరికి కలుపుకొని తీసుకొని పోయి కొందరకు తీసుకోబోయేలా కృషి చేస్తారని చెప్పి తెలియజేయడం అదేవిధంగా రెండు మూడు నెలలకు ఒకసారి కూడా కార్యాలయానికి విచ్చేసి కార్యకర్తల బాగోగులు కూడా చూసుకుంటానని చెప్పిన ఒక ఎమ్మెల్యే మనకి ఘోర నుంచి దొరకడం నిజంగా మన అందరి అదృష్టంగా భావిస్తున్నాము అదేవిధంగా రానున్న రోజుల్లో స్థానిక సంస్థల్లో కానీ అదేవిధంగా రానున్న అన్ని నామినేటెడ్లో కానీ జనసేనకు కూడా తగిన ప్రాధాన్యం ఇవ్వాలని చెప్పి కూడా మేము సవినయంగా జనసేన పార్టీ తరఫున మా రౌరల్ ఎమ్మెల్యే గారికి కోరుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ అదేవిధంగా ఇంత పెద్ద విజయానికి తారకులైన తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ సంబంధించిన కార్యకర్తలకి నాయకులకి అందరికీ సరస్సు వంచి పాదాభం తెలియజేసుకుంటూ సలహా తీసుకుంటాను